హలో అండి. Hi. Welcome to my channel Sravs Beauty and ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ప్రతిరోజు చాలామంది ఏమనుకుంటారంటే ఒక హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి. హెల్తీగా ఉండాలి. నీట్‌గా ఉండాలి. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉండాలి. మెయిన్‌లీ మన హెల్త్ బావుండాలి అని చెప్పి చాలామంది అనుకుంటా ఉంటారండి. సో, మీరు అనుకుంటున్నారా? అలా అనుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో చూడండి మీరు. ఇది నేను కూడా ఒకప్పుడు ఫేస్ చేశానండి. నిజంగా చెప్తున్నాను. నేను ఫేస్ చేశాను. చాలా మంది ఫేస్ చేసిన విషయం అండి. So, vagina part. Vagina part అనేది ఎంతో క్లీన్‌గా ఉంచుకోవాలని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇది మనందరికి కూడా తెలిసిందే అండి. సో, వెజైనా పార్ట్ కనుక క్లీన్‌గా కనుక లేకపోతే అక్కడ కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మనకి తెలీదనమాట. అక్కడ ఒక్కొక్కసారి పులిపిర్లు వస్తా ఉంటాయి. సో, అలా పులిపిర్లు వచ్చినప్పుడు కొన్నిసార్లు వాళ్ళు ఇంటర్‌కోర్స్ చేయాలన్నా కూడా కొంచెం నొప్పి నొప్పి అనిపిస్తూ ఉంటది. ఇంకొక విషయం ఏంటి అంటే మెయిన్‌లీ వెజైనా పార్ట్ అనేది మంచిగా క్లీన్‌గా గనక లేకపోతే అక్కడ కొన్ని గడ్డల్ గెడ్డలు లాంటివి వస్తా ఉంటాయి. ఇది అందరికి కూడా తెలిసిన విషయమే అండి. సో, అలా గెడ్డల్లాగా వచ్చినా కూడా అక్కడ వాళ్ళు పెయిన్‌ఫుల్‌గా ఆహ్, కొంచెం ఆహ్, ఆ గెడ్డల్లో నుంచి కొంచెం కొంచెం చీము, నెత్తుర ఇలాంటివి రావడం వల్ల వాళ్ళు ఇంకా కొంచెం ఫేస్ చేస్తున్నట్లు, వాళ్ళు ఏదో కొంచెం వాళ్ళ మనసులో వాళ్ళు బాధపడుతున్నట్లు, అన్‌కంఫర్టబుల్‌గా ఉన్నట్లు, అక్కడ మంట పుడుతున్నట్లు, సో చాలా అనిపిస్తా ఉంటాయండి. ఇలాంటివి చాలా మంది ప్రతిరోజు ఫేస్ చేస్తున్నారు. హాస్పిటల్స్‌కి అట్లా వెళ్తా ఉన్నారనమాట. ఇంకా వచ్చేసి వెజైనా పార్ట్ దగ్గర చాలా మందికి కూడాను ఒరుచుకుపోతా ఉంటది. రెండు థైస్ మధ్య రాచుకుపోవడం, ఒరుచుకుపోవడం, సో ఇలా జరుగుతా ఉంటది. సో వీటన్నిటికీ కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. అవి నేను ఈ వీడియోలో షేర్ చేస్తా. నెక్స్ట్ మీ వెజైనా అనేది మంచిగా నీట్‌గా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా బాగుండాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని కూడా ఫాలో అయిపోండి. ఓకేనా? చాలా మంచి వీడియో అండి. చాలా యూస్ఫుల్ వీడియో. చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయండి ఈ వీడియోని. అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. మీరు కూడా లైక్ చేయండి. ఓకేనా? సో మెయిన్లీ మన వెజైనా పార్ట్ అనేది నీట్గా ఉండడానికైనా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి చాలా మంది చేసే తప్పు ఏంటి అంటే ఎప్పుడైతే యూరిన్కి వెళ్తారో, ఎప్పుడైతే వాష్రూమ్కి వెళ్తారో కొంతమంది క్లీన్ చేసుకోరండి. కొంతమంది క్లీన్ చేసుకుంటారు. కొంతమంది క్లీన్ చేసుకోరు. అంటే చాలా సార్లు వెళ్తా ఉంటారు వాష్రూమ్కి. సో అలా చాలా సార్లు వెళ్ళి అబ్బా పొద్దుకి క్లీన్ చేసుకోవాలనే బద్ధకం చాలా మందికి ఉంటది అనమాట. సో అలా బద్ధకం ఉన్నప్పుడు కంపల్సరీగా మీరు ప్రతిసారి గంటకి రెండు సార్లు వెళ్ళినా, గంటకి మూడు సార్లు వెళ్ళినా, గంటకి ఐదు సార్లు వెళ్ళినా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుంటే ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఉంటది మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా.
క్లీన్ చేసుకోకపోతే మీకు ఏంటి అంటే ఒక కొంతమంది దగ్గర వెజైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటది. ఇది మీ అందరికి కూడా తెలిసిందండి. అంటే బ్యాడ్ స్మెల్ అంటే మీరు అక్కడ క్లీన్ కనుక చేసుకోకపోతే యూరిన్ అనేది చాలా బ్యాడ్ స్మెల్. ఇది మీ అందరికి కూడా తెలుస్తుంది. చిన్న పిల్లల యూరిన్ కూడా చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటది. ఎక్కడన్నా ఇంట్లో వాళ్ళు వెళ్ళినప్పుడు చిన్న చిన్న పిల్లలు అట్లాగా. అలాంటిది పెద్దోళ్ళది ఎన్నో తింటా ఉంటారు, ఇంకెన్ని బ్యాడ్ స్మెల్స్ వస్తాయి చెప్పండి ఫ్రెండ్స్. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటి అంటే కంపల్సరీగా మీరు యూరిన్కి వెళ్ళినప్పుడు మీ వెజైనా పార్ట్ మొత్తం ఆ యూరిన్ ఎక్కడైతే పడుతుందో ఆ పార్ట్ మొత్తం మీరు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మీకు డాక్టర్స్ కూడా చెప్తా ఉంటారు హైజెనిక్ గా మెయింటైన్ చేయాలి, హైజెనిక్ ఫాలో అవ్వాలి అని చెప్పి. సో చాలా మంది కూడాను ఇలా వంగితే మాకు వాళ్ళకి ఒక రకమైన యూరిన్ స్మెల్, ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటది కింద సరౌండింగ్స్ బాటమ్ భాగం మొత్తం కూడాను. సో అలా బ్యాడ్ స్మెల్ రావడానికి రీజన్ ఏంటి అంటే మీరు సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం, ఆ వెజైనా పార్ట్ యూరిన్కి వెళ్ళినప్పుడు క్లీన్ చేసుకోకపోవడం. సో అలా క్లీన్ చేసుకోకపోవడం వల్లే వెజైనా అంత స్మెల్ వస్తూ ఉంటుందండి. సో కంపల్సరీ క్లీన్ చేసుకోండి. ఇది మాత్రం నేను మీకు ముఖ్యంగా చెప్పే టిప్ అన్నమాట. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే మీకు పీరియడ్ టైంలో చాలా మంది కూడాను పీరియడ్ టైంలో కూడా క్లీన్ చేసుకోరండి. సో పీరియడ్ టైంలో కూడా మీరు మంచిగా క్లీనింగ్ కనుక చేసుకుంటే మీకు అక్కడ మంచి రిజల్ట్ ఉంటుందండి. అసలు ఎలా ఉంటుందంటే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. పీరియడ్ ఉన్నట్టే అనిపించదు. ఎప్పటికప్పుడు మీరు ఎన్నిసార్లు టాయిలెట్కి వెళ్ళినా కానీ మంచిగా క్లీన్ చేసుకోండి. అలానే ఆ క్లీనింగ్ కూడా ఎలాగంటే మీ దగ్గర ఏదైనా ఫేస్ వాష్ ఉంటుంది కదా, ఫేస్ వాష్తో క్లీన్ చేసుకోవచ్చు. అలానే హ్యాండ్ వాష్ ఉంటుంది చూసారా, హ్యాండ్ వాష్తో క్లీన్ చేసుకోవచ్చు. చాలా మంది సోప్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో మీ ఇష్టం, మీరు వెజైనా క్లీనింగ్ లిక్విడ్సే యూజ్ చేయాల్సిన పని లేదండి. ఆ వెజైనా వాష్లే యూజ్ చేయాల్సిన పనిలా, మీ దగ్గర ఉన్న వాటితో మీరు యూజ్ చేసుకోవచ్చు, నో ఇష్యూ. బ్యాడ్ స్మెల్ అదంతా బ్యాడ్ ఏరియా, సెన్సిటివ్ ఏరియా అని చాలా మంది చెప్తా ఉంటారు. కానీ మనం క్లీన్ చేసుకుంటే ఆ ఏరియా కూడా, వెజైనా పార్ట్ కూడా మన ఫేస్ లాగా మంచి క్లీన్గా క్లియర్గా ఉంటుందండి. చాలా మంది ఆ ఏరియాని బ్లాక్గా ఉంటుంది, నెక్స్ట్ ఎంత క్లీన్ చేసుకున్నా అంత ఇది రావట్లేదు అని చెప్పి అంటా ఉంటారు. బట్ ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే నిజంగా చెప్తున్నానండి, మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట, మీకు అక్కడ ఎలాంటి స్మెల్ ఉండదు, బాగుంటుంది, మంచిగా నీట్గా క్లియర్గా. మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్, మెయిన్లీ ఇన్ఫెక్షన్స్ వస్తే మనం హాస్పిటల్కి వెళ్ళి చాలా రకాల డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, చాలా రకాల లిక్విడ్స్, నెక్స్ట్ టాబ్లెట్స్, ఆయింట్మెంట్స్ ఇవన్నీ యూజ్ చేసుకుంటా ఉండాలి. అలానే కొంతమంది బయటికి చెప్పుకోలేక సఫర్ అయిపోతూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళకి ఇది మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అక్కడ కొన్ని పులిపిర్లు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా వస్తే కూర్చున్నప్పుడు కానీ నిల్చున్నప్పుడు కానీ సంథింగ్ వాళ్ళ పర్సనల్ ప్రైవేట్ లైఫ్లో కానీ కొంచెం డిస్టర్బెన్స్ అనేది వస్తుందన్నమాట. సో దయచేసి మీకు అక్కడ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే స్టార్ట్ చేయండి. కొంచెం ఇన్ఫెక్షన్స్ ఉంటే ముందుగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, తొందరగా పోగొట్టుకోవడానికి ట్రై చేయండి. అలానే ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ముందు జాగ్రత్తగా అక్కడ ఉన్న స్మెల్ మొత్తం పోవడానికి ఇప్పుడు నేను మీతో షేర్ చేశాను కదా, ఈ టిప్స్ అనేవి మీరు ఫాలో అయిపోండి. కంపల్సరీ క్లీనింగ్ అనేది కంపల్సరీ అండి. వన్స్ మీరు క్లీనింగ్ కనుక చేసుకుంటే ఆ డిఫరెన్స్ అనేది మీరు వెంటనే చూస్తారండి. చాలా మందికి ఈ హ్యాబిట్ అయితే ఉండదు. దయచేసి ఈ హ్యాబిట్ అనేది మీరు హ్యాబిట్ లాగా చేసుకోండి. అప్పుడే మీకు అంత మంచి క్లీనింగ్ ఉంటుంది, బాగుంటుంది. అసలుకి ఏంటి అంటే నిజంగా చెప్తున్నానండి, చాలా మంది పర్సనల్ లైఫ్లో చాలా ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఆ ఇష్యూస్ అనేవి పెద్ద ఇష్యూస్ అయితే కాదండి. మీరు అన్నీ తెలుసుకోండి. మనకి యూట్యూబుల్లో అన్నీ ఉంటున్నాయి, నెక్స్ట్ గూగుల్లో అన్నీ ఉంటున్నాయి. దాని గురించి అన్నీ తెలుసుకోండి. అన్నీ తెలుసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట మన పర్సనల్ లైఫ్ గురించి. ప్రతిసారి ఫోనుల్లో ఏదో ఒకటి సుత్తి వీడియోలు చూడకుండా ఒక యూస్ఫుల్ వీడియోస్ చూడండి. యూస్ఫుల్ వీడియోస్ చూస్తే మీకు ఒక మంచి నాలెడ్జ్ వస్తుందండి. మనం అంటే చాలా మంది ఏంటి అంటే హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి అనుకుంటా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు, నేనైతే ప్రతిసారి నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను గ్రో అప్ చేసుకోవడానికి చాలా రకాలుగా నేను చూస్తూ ఉంటానండి. నేను యూట్యూబ్లో చూసేది ఓన్లీ యూస్ఫుల్ వీడియోస్ మాత్రమే, సుత్తి వీడియోస్ నేను అస్సలు చూడనండి. సో దయచేసి మీరు కూడా ఏంటి అంటే మీకు చూడొచ్చు, కాదనట్లేదు, కానీ మీకు ఏదైతే హెల్ప్ఫుల్ అనిపిస్తుందో దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అనవసరమైన వాటి గురించి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి దయచేసి. సో మనకి ఎంజాయ్మెంట్ అంటారా, టీవీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మీ హెల్త్ గురించి మీరు కేర్ తీసుకోవాలని అయితే నేను చెప్తానండి. మెయిన్ మనకి హెల్త్ ఇంపార్టెంట్. మన హెల్త్ బాగుంటే అన్నీ కూడా జయించవచ్చు అంటారు కదా. మన ఇంట్లో వాళ్ళని మనం బాగా చూసుకోవచ్చు, మన పిల్లల్ని మనం బాగా చూసుకోవచ్చు. అదే మన హెల్త్ సరిగ్గా లేదనుకోండి, మనల్ని మనమే మనం ఒకళ్ళ మీద ఆధారపడాలన్నమాట. సో వెజైనా క్లీనింగ్ లేకపోతే క్యాన్సర్ వచ్చే రీజన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. మీరు మంచిగా క్లీన్గా ఉండండి, మీ బాడీ అంతా క్లీన్గా పెట్టుకోండి, ఓకేనా? సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియో మంచి యూస్ఫుల్గా ఉంది అని చెప్పి. Bye, take care.